Hi guys, welcome to my channel. Already day one to day ten వరకు మన ఛానల్లో అయితే చుక్కల ముగ్గులు ఎలా వేయాలో ఫుల్ వీడియో నేను అప్లోడ్ చేసేసాను. ఈ వీడియో వచ్చేసరికి same video part two day eleven to day twenty వరకు. ఈ చుక్కల ముగ్గులు కూడా చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉంటాయి. అండ్ మనమైతే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. చుక్కల ముగ్గులు ఎలా వేయాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం. నేను నేర్పించే చుక్కల ముగ్గులన్నీ చిన్నవి అండ్ సింపుల్గా కూడా ఉంటాయి. ఎందుకంటే నేర్చుకునే వాళ్ళకు కూడా స్టార్టింగ్ ఈజీగా అండ్ సింపుల్గా ఉంటేనే వాళ్ళకు కూడా ఇష్టంగా నేర్చుకోగలుగుతారనమాట. అందుకే నేనైతే సింపుల్గా నేర్పించేస్తాను. ఆల్రెడీ డే లెవెన్ ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. మనకి డే ట్వెల్వ్ నుంచి వచ్చే ముగ్గులన్నీ చిన్నవి అండ్ సింపుల్వి కూడా. దాంట్లో మెయిన్గా అన్నీ five dots and three dots or four dots ఉంటాయి. నెక్స్ట్ మీరు వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, కన్ఫామ్గా యూజ్ అవుతుంది. చుక్కల ముగ్గుల ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కూడా కన్ఫామ్గా నేర్చుకోగలుగుతారు. డే లెవెన్ ముగ్గు మాటల్లోనే కంప్లీట్ అయిపోయింది. బట్ నేనైతే చుక్కలు చెప్పలేదు కదా. డే లెవెన్కి చుక్కలు వచ్చేసరికి ఆరు చుక్కలు, నాలుగు వరుసలు, నాలుగు వచ్చే వరకు. నెక్స్ట్ డే ట్వెల్వ్ చుక్కల ముగ్గు వచ్చేసరికి నాలుగు చుక్కలు, మధ్య చుక్క రెండు వచ్చే వరకు. నెక్స్ట్ ఆ ముగ్గు కూడా కంప్లీట్ అయిపోయింది. బట్ ఎనీవే నేను చెప్పాను కదా నెక్స్ట్ నుంచి చిన్న ముగ్గులు వస్తాయని. డే థర్టీన్ ముగ్గు వచ్చేసరికి ఐదు చుక్కలు, మూడు వరుసలు, మూడు వచ్చే వరకు. డే ఫోర్టీన్ చుక్కల ముగ్గు ఎలా వేయాలో చూసేద్దాం రండి. డే ఫోర్టీన్ చుక్కల ముగ్గు వచ్చేసరికి మూడు చుక్కలు, మూడు వరుసలు. ఇదైతే మనం ఇప్పుడు దాకా వేసిన అన్ని ముగ్గుల్లో చాలా చిన్న ముగ్గు. డే ఫోర్టీన్ ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ డే ఫిఫ్టీన్ ముగ్గు వచ్చేసరికి సేమ్ ఇది కూడా డే ఫోర్టీన్ లాగే మూడు చుక్కలు, మూడు వరుసలు. డే ఫిఫ్టీన్ ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ డే సిక్స్టీన్ ముగ్గు. డే సిక్స్టీన్ ముగ్గు వచ్చేసరికి ఐదు చుక్కలు, ఒక వరుస, ఒకటి వచ్చే వరకు. మ్యాక్సిమం నేను ఇప్పుడు వేసే ముగ్గులన్నీ ఇంక ఇప్పటి నుంచి ఐదు చుక్క, ఒక వరుస, ఒకటి వచ్చే వరకే ఉంటాయి. ఇంకా నేనైతే చుక్కలు చెప్పే అవసరమే లేదు. లే ఇంకా మీరు నాతో పని లేకుండా మీరే నేర్చుకోవచ్చు. ఓకే గైస్, మీరైతే వీడియోని చూడటం కంప్లీట్ చేసేసేయండి.
ఇప్పుడైతే మనం day eleven to day twenty చుక్కల ముగ్గులు KalisiNerchundham Part-two అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ లాస్ట్ డే వచ్చేసరికి డే ట్వంటీ. నేనైతే మీకు ఎట్లా స్టార్టింగ్లో ఏం చెప్పానో ఫైవ్ డాట్స్తోనే చుక్కల ముగ్గులు నేర్చుకుంటామని చెప్పేసి మ్యాక్సిమం ఇప్పుడు దాకా మనకు అన్ని ఫైవ్ డాట్స్తోనే వచ్చినాయి. నెక్స్ట్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ గైస్ సపోర్ట్ చేయండి. అండ్ అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ గ్యాంగ్లో ఎవరికైతే ముగ్గులు అస్సలు వేయడం రాదో వాళ్ళకి ఈ రీల్ని షేర్ చేయండి, వాళ్ళకి కన్ఫామ్గా యూజ్ అవుతుంది. ఓకే గైస్, బాయ్, ఇష్క్యూ ఆల్.